చేతబడి వల్ల జాగ్రత్త. ఒక పాత ఇల్లు. బయటకి సాధారణంగా కనిపించే ఆ ఇంట్లో లోపల అడుగు పెట్టగానే విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎవరో మా కుటుంబంపై చేసిన చేతబడి నిజంగా ఇంత భయంకరమా? మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మాత్రమే తెలుసుకుంటారు. మా ఇంట్లో నిండుగా ఉన్న చేతబడి. నేను చిన్నప్పటి నుంచి మా గ్రామంలోనే పెరిగాను. మా కుటుంబం పెద్దది. తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, నేను, నా చెల్లి. అందరం ఒక పెద్ద పాత ఇల్లులో ఉండేవాళ్ళం. ఆ ఇల్లు పాతదే కానీ అందంగా ఉండేది. అయితే ఒక విషయం మాత్రం అందరికీ తెలిసి భయపెట్టేది. మా ఇంట్లో రాత్రి వేళ విచిత్రమైన శబ్దాలు, గాలిలో వింత వాసనలు, కొన్నిసార్లు పశువులు కట్టిన గడిలో భయంకరమైన అరుపులు. మొదట్లో ఇవన్నీ చిన్న చిన్న సంఘటనలాగే అనిపించేవి. కానీ ఒకరోజు మా అమ్మ వంటగదిలో బియ్యం సంచిలో చీమలు కదులుతున్నట్టుగా చూసింది. దగ్గరగా వెళ్ళి చూసేసరికి అది చీమలు కాదు, చిన్న చిన్న నల్లని జుట్టు ముక్కలు, రక్తంతో తడిసిన పసుపు గడ్డలు. అమ్మ భయంతో అరుస్తూ నాన్నని పిలిచింది. నాన్న వెంటనే ఒక పూజారి దగ్గరికి వెళ్ళాడు. పూజారి చూసి చెప్పాడు, ఇది సాధారణం కాదు. ఎవరో మీ మీద చేతబడి చేశారు. మీ ఇంట్లో నల్ల మంత్రం చింపారు. అది కొనసాగితే మీ కుటుంబం ఒక్కొక్కరుగా కష్టాలు పడతారు. మేమంతా షాక్లోకి వెళ్ళిపోయాం. నిజమే, కొన్ని రోజులుగా మా చెల్లి రాత్రి నిద్రలో అరిచి లేస్తుంది. నేను పాఠశాలకు వెళ్ళినప్పుడు ఎవరో వెంబడిస్తున్నారని భావన కలుగుతుంది. నాన్నకు పనిలో నష్టం, అమ్మకు ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. ఒక రాత్రి నేను హాల్లో పుస్తకం చదువుతున్నాను. అకస్మాత్తుగా గడియారం పన్నెండు గంటలకి కొట్టగానే గాలి చల్లగా మారింది. తలుపుల దగ్గర కిచ్ కిచ్ శబ్దం వినిపించింది. నేను కాస్త జాగ్రత్తగా చూశాను. తలుపుల వద్ద ఒక పొడవాటి నల్లని ఆకారం నిలబడి ఉంది. ముఖం కనిపించదు, కానీ ఎర్రని కళ్ళు మెరుస్తున్నాయి. నేను కేక వేయబడుతుండా అది ఒక్కసారిగా మాయమైంది. తరువాత రోజు పూజారి మాకు ఇంటి చుట్టూ శోధన చేయమన్నాడు. వెనుక భాగంతో పాత బావి పక్కన మేము తవ్వి చూశాం. అక్కడ ఒక నల్ల రంగు పుటాలు కట్టిన పుస్త వస్తువులను, మానవ నఖలు, రక్తంతో తడిపిన జుట్టు బట్టలు, ఎముక ముక్కలు దొరికాయి. పూజారి వాటిని చూసి భయంకరంగా అన్నాడు, ఇవన్నీ శక్తివంతమైన చేతబడి భాగాలు. ఎవరో మీ ఇంటి శాంతి నాశనం చేయడానికి ఉద్దేశపూర్వకంగా దాచారు. పూజారి మూడు రోజుల పాటు పూజలు చేశాడు. ప్రతి రాత్రి మంత్రాలు జపించేవాడు. నల్ల దీపాలు వెలిగించేవాడు. పూజ సమయంలో ఇంట్లో భయంకరమైన గాలి, గాజులు పగిలిపోవడం, వంటగదిలో పత్రాలు కదలవడం జరిగేవి. మేమంతా గదిలో కూర్చొని భయంతో వణికేవాళ్ళం. మూడవ రోజు రాత్రి చివరి పూజ జరుగుతున్నప్పుడు ఒక్కసారిగా బావి వైపు నుంచి ఓ నల్లని ఆకారం మళ్ళీ వచ్చింది. ఈసారి అది స్పష్టంగా కనిపించింది. మహిళ ముఖం మొత్తం కాలిపోయినట్టు, పొడవాటి జుట్టు, చేతిలో నల్ల చీర ముక్క. పూజారి మంత్రాలు గట్టిగా చదవగానే ఆ ఆత్మ కేక వేస్తూ పొగలా మాయమైంది. ఆ తర్వాత మా ఇల్లు మెల్లగా శాంతి చెందింది. అమ్మ ఆరోగ్యం మెరుగైంది. నాన్నకు పనులు స్వయంగా మొదలయ్యాయి. చెల్లి కూడా మళ్ళీ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయింది. కానీ అప్పటి నుంచి నేను ఒక విషయం మర్చిపోలేదు. మా పాత ఇంటి వెనుక బావి దగ్గర ఎప్పుడూ ఒక చల్లని గాలి వీస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు రాత్రి పన్నెండు గంటలకు తలుపుల దగ్గర నల్లని నీడ క్షణం కనిపించి మాయమవుతుంది.